Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి క్రమంలో మొదటి ఈతో కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం. ఇలా, ఇక, ఇహం, ఇతర, ఇచట, ఇగర, ఇనప, ఇరగ, ఇవతల, ఇరగడం. ఈ విధంగా ఈ పదాలను రాయడము, చదవడము, వల్లెవేయడము, జ్ఞాపకం జీవితాంతం ఉంచుకోవడం మొదలగునై నేర్చుకోవాలి. నేర్చుకొని ఎప్పటికీ ఇవి గుర్తు ఉండేలా చేసుకోవాలి. చక్కగా రాయడం నేర్చుకోవాలి. Thank you friends. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేయించండి ఫ్రెండ్స్. పిల్లలకు, విద్యార్థులకు నేర్పియండి ఫ్రెండ్. చదువు రాని వారు కూడా రాయడం, చదవడం నేర్చుకునే విధంగా చాలా చక్కగా చేస్తున్నాం friends. Thank you friends. Subscribe my channel.